హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? వేసవికాలం వచ్చింది కదా ఫ్రెండ్స్, మనం కారం అయ్యి ఆడించుకోవాలనేసి ఎప్పుడు మా అమ్మగారు ఆడించి పంపిస్తారు. కానీ ఈసారి నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ వెళ్ళి ఒక నాలుగు కేజీలు ఎండుమిరపకాయలు తీసుకొచ్చారు. చక్కగా వాటికి తుడిమి తీసేసి నీట్గా వేయించేసి చక్కగా ఎండలో ఆరబోసేసాను ఫ్రెండ్స్.
ఉమ్.
ఆరబోసేసి వాటిలో కావాల్సిన ధనియాలు, జీలకర్ర, ఆవటాలు, మెంతులు, ఆ ఎల్లుల్లిపాయలు, పసుపు కొమ్ములు చక్కగా అన్నీ ప్రిపేర్ చేసి అక్కడ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ ఎండబోసుకున్నానండి. ఇవి పసుపు ఆడించుకుందామని పసుపు కొమ్ములు కూడా చక్కగా ఆరబెట్టుకున్నాను. ఇవి వెల్లుల్లిపాయలండి, నీట్గా శుభ్రం చేసి ఉంచుకున్నాను. ఇవి మనకి ఎందుకంటే చక్కగా దంచేసి ఇట్లా కారంలో కలిపితే కారం మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట, కమ్మగా ఉంటుంది. అందుకే ప్రిపేర్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలని చక్కగా అందులో వేసి దంచుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనకు కారం తీసుకొచ్చారు ఆడించుకుని. దాన్ని చక్కగా ఒక పళ్ళెంలోనూ ఒక గిన్నెలో వేసేసి ఆరబెట్టాను. చల్లారిన తర్వాత చక్కగా దంచేసిన వెల్లుల్లిపాయలని కారంలో వేసి కలిపితే కారం మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. కారం చాలా బాగుంటుంది. ఇది మన ఎక్కువగా మన సైడ్ ఎక్కువ చేస్తారండి, మన పశ్చిమ గోదావరి జిల్లా సైడ్. చక్కగా అలాగా అన్నీ వేసుకుని ఇక్కడ అందరూ అడుగుతున్నారు నన్ను వినుకొండలో, ఏంటండి ధనియాలు జీలకర్ర ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు కారంలో అంటున్నారు. మా సైడ్ ఇలాగే వేసుకుంటామండి, అందుకే నేను కూడా అలా చేస్తాను అన్నాను. అవునా, ఇలా ఎందుకు వేసుకుంటారని అడుగుతున్నారు. అది ఉత్తినే కారం ఆడింతారంట. తర్వాత మా అమ్మగారు అయితే చక్కగా ఇలాగే ఆడింతారు అన్నీ వేసి. ఇంకా నేను కూడా అదే ప్రిపేర్ చేశాను. చక్కగా అన్నీ వేసుకుని తయారు చేశాను. ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరింది. మొత్తం అంతా చక్కగా నీట్గా అన్నీ కలిపేసాను. ఆ ఎండుమిరపకాయలు, అందులో వేసిన ధనియాలన్నీ కలిపి మొత్తం ఒక ఐదు కేజీల కారం దాకా వచ్చింది ఫ్రెండ్. నాకు సంవత్సరం దాకా సరిపోతుంది కారం. కలుపుతూ ఉంటే ఘాటు కమ్మటి వాసన వస్తుంది కారం. బాగా మొత్తం అంతా కలిపేసుకుని కాసేపు ఉంచి చక్కగా తర్వాత నీట్గా డబ్బాలు ఎత్తేసుకుని స్టోర్ చేసుకుంటారండి. ఒక సంవత్సరం దాకా మనకి అలా నిల్వ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు చక్కగాను.
ఫస్ట్ టైం చాలా కష్టపడ్డాను. ఎప్పుడు అమ్మ ఆడించి ఇచ్చేయడం, వాడుకోవటం ఇదే. అదేంటంటే మనం కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి కదా అని ప్రిపేర్ చేశాను. చక్కగా డబ్బాల నిండా ఎత్తేసానండి. ఆ డబ్బాలని తీసేసి పక్క పెట్టేసి వాడుకోవటం ఒక డబ్బాలు ఎత్తేసి పక్కన పెట్టుకున్నాను. నేనే కలుపుకుంటా, నేనే వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసేవాళ్ళు ఎవరు లేరు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ చూసి ఫాలో అయ్యేవాళ్ళు నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం కారం అంతా డబ్బాలను నింపేశాను ఫ్రెండ్స్. Okay friends, bye.